నమస్తే, welcome to 4 Sides TV news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్పీకర్ పదవికి ఎన్నిక, అభ్యర్థిని నిలబెట్టిన ఇండియా కూటమి. సూచనలు, సలహాలు, సేనాని కొత్త ప్రయోగం. ఎంపీ వినూత్న ఎంట్రీ, అడ్డుకున్న భద్రతా సిబ్బంది. ఆపరేషన్ డెకాయ్, దొరికితే అంతే. బులెటిన్లోకి డీటెయిల్స్ చూస్తే లోక్సభ స్పీకర్ పదవికి ఇండియా కూటమి అభ్యర్థిని నిలిపింది. ఈ అంశంలో అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో చరిత్రలోని తొలిసారి స్పీకర్ పదవి కోసం ఎన్నిక జరగనుంది. కేరళలోని కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ ను ఇండియా కూటమి తరపున బరిలోకి దించారు. దీంతో ఆయన నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటిదాకా లోక్సభ స్పీకర్గా మళ్లీ ఓం బిర్లానే అని వార్తలొచ్చాయి. ఓం బిర్లా ప్రధాని modi, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, మంత్రులు జేపీ నడ్డా, కిరణ్ రిజిజులతో భేటీ అయ్యారు. ఎన్డీఏ నేతలు ఓం బిర్లా పేరుతో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఎన్డీఏ స్పీకర్ అభ్యర్థికి తాము మద్దతిస్తామని కాంగ్రెస్ అధినేత rahul gandhi ధృవీకరించారు. కానీ సాంప్రదాయం ప్రకారం డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షానికి ఇవ్వలేదనేది ఆయన డిమాండ్. ఈ అంశంలో అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి విశ్రాంతి లేకుండా పనిచేస్తూనే ఉన్నారు. ఎంతో మంది ఆయన్ని కలవడానికి, వారి సమస్యలు చెప్పడానికి వస్తున్నారు. పవన్ కళ్యాణ్ కొత్త ప్రయోగానికి తెరలేపారు. జనసేన అధికార సోషల్ మీడియా పేజీలలో ఓ ఆసక్తికర పోస్ట్ చేశారు. జనసేన ఎమ్మెల్యేలకు కేటాయించిన పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పౌర సరఫరాల శాఖ, టూరిజం అండ్ సినిమాటోగ్రఫీ శాఖలకు సంబంధించి మీలో ఎవరైనా సూచనలు, సలహాలు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వగలరని చెప్పి ఓ గూగుల్ ఫామ్ లింక్, QR కోడ్ని ఇచ్చారు. ఆ Google form link, QR code ద్వారా జనసేన పార్టీ ఇచ్చిన ఫామ్లో ఆ శాఖలకు సంబంధించి మన సూచనలు, సలహాలు ఇవ్వమని తెలుపుతూ పోస్ట్ చేశారు. దీంతో ఈ పోస్ట్ వైరల్గా మారింది. కాంగ్రెస్ పై ప్రధాని modi మరోసారి మండిపడ్డారు. దేశంలో ఎమర్జెన్సీ పరిస్థితిని విధించిన వారికి ఇప్పుడు రాజ్యాంగంపై ప్రేమను వ్యక్తపరిచే హక్కు లేదన్నారు. దేశంలో అత్యయిక స్థితి ఏర్పడి నేటికి 49 ఏళ్లు పూర్తయి 50వ ఏడాదిలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర modi ఎక్స్ వేదికగా సుదీర్ఘ పోస్టులు పెట్టారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు భాజపా ప్రయత్నిస్తోందంటూ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు ప్రధాని గట్టిగా బదులిచ్చారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కారు మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత సోమవారం తొలి పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యాయి. బీజేపీ ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఆందోళన చేపట్టాయి. ప్రతిపక్ష ఇండియా ఫోరం నేతలు పార్లమెంటు ఆవరణలో నిరసనకు దిగారు. రాజ్యాంగాన్ని బీజేపీ అవమానిస్తోందని విమర్శించారు. ఈ సందర్భంగా రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ modi రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అందుకే ఈరోజు అన్ని పార్టీల నేతలు ఒక తాటిపైకొచ్చి నిరసనలు తెలుపుతున్నారు. బీజేపీ నేతలు గాంధీ సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని బద్దలు కొడుతున్నారు. మనం రాజ్యాంగం ప్రకారం ముందుకెళ్లాలి. modi ఎమర్జెన్సీ గురించి 100 సార్లు చెబుతారు. ఎమర్జెన్సీ విధించకుండానే ఆయన ప్రజల హక్కులను కాలరాస్తున్నారు. ఇలా ఇంకెంతకాలం పాలించాలనుకుంటున్నారు అని ప్రశ్నించారు. ఈ ఆందోళనలో Congress parliamentary party chairperson Sonia Gandhi, Lok Sabha ప్రతిపక్ష నేత rahul gandhi, వివిధ పార్టీల నేతలు, ఎంపీలు పాల్గొన్నారు. అనంతరం వాయనాడ్ లోక్సభ స్థానానికి rahul gandhi రాజీనామా చేశారు. ఆ రాజీనామాను ప్రోటం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ ఆమోదించారు. దేశ రాజ్యాంగంపై ప్రధాని నరేంద్ర modi, కేంద్ర మంత్రి అమిత్ షా దాడికి పాల్పడుతున్నట్లు లోక్సభ ప్రతిపక్ష నేత rahul gandhi ఆరోపించారు. జవాబివ్వకుండా ప్రధానిని ప్రతిపక్షాలు తప్పించుకోనివ్వవని ఆయన అన్నారు. పార్లమెంటు ఆవరణలో rahul gandhi మీడియాతో మాట్లాడారు. దీనికి ధీటుగా ప్రధాని modi స్పందించారు. ఎమర్జెన్సీని ఎదిరించిన మహానీయులందరికీ నివాళులర్పించే రోజు ఇది. ప్రజల ప్రాథమిక స్వేచ్ఛను కాంగ్రెస్ ఎలా అణగదొక్కిందో, ప్రతి భారతీయుడు గౌరవించే దేశ రాజ్యాంగాన్ని ఎలా తుంగలో తొక్కారో నాటి చీకటి రోజులే మనకు గుర్తు చేస్తాయి. కేవలం అధికారాన్ని కాపాడుకోవడం కోసం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య విధానాలను విస్మరించి దేశం మొత్తాన్ని జైల్లో పెట్టింది. ఆ పార్టీని వ్యతిరేకించిన వారిని హింసించారు. బడుగు బలహీన వర్గాలను లక్ష్యంగా చేసుకుని దారుణమైన విధానాలను అమల్లోకి తెచ్చారు అని modi నాటి పరిస్థితులను గుర్తు చేశారు.
నాడు ఎమర్జెన్సీని విధించిన వారికి ఇప్పుడు రాజ్యాంగంపై ప్రేమను వ్యక్తపరిచే హక్కు లేదు. ప్రతీకా స్వేచ్ఛను నాశనం చేయడానికి ఎన్నో బిల్లులు తీసుకొచ్చారు. ఫెడరల్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. రాజ్యాంగంలోని ప్రతి అంశాన్ని ఉల్లంఘించారు. నాటి సంకుచిత కుటిల మనస్తత్వం ఆ పార్టీ నేతల్లో ఇంకా సజీవంగానే ఉంది. రాజ్యాంగంపై తమకున్న అయిష్టాన్ని దాచిపెట్టి వారిప్పుడు నటిస్తున్నారు. కానీ చేష్టల్లో వారి ప్రవర్తనను ప్రజలు అర్థం చేసుకున్నారు. అందుకే పదే పదే వారిని తిరస్కరిస్తున్నారంటూ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమిని ఎద్దేవా చేశారు. హైదరాబాద్లో దొంగల ముఠాలు, చైన్ స్నాచర్లు, అర్ధరాత్రి దాడి దోపిలకు పాల్పడే అల్లరి మూకలు, రౌడీ గ్యాంగుల ఆట కట్టించడమే లక్ష్యంగా ప్రత్యేక డకాయి ఆపరేషన్ టీంలను city police commissioner Kothakota Srinivasa Reddy రంగంలోకి దింపారు. నగరంలో అరాచక శక్తుల ఆగడాలను అరికట్టేందుకు చర్యలు చేపట్టారు. ఇటీవల కాలంలో చైన్ స్నాచర్లు పేట్రేగిపోతున్నారు. దోపిడీలు కూడా ఎక్కువవుతున్నాయి. ఈ నేపథ్యంలో సిపి ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో హై టెన్షన్ నెలకొంది. నియోజకవర్గంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. గతంలో ఫ్లైయాష్ విషయంలో మంత్రి పొన్నంపై హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేయడంతో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ స్పందించి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై ఆరోపణలు చేశారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే అవినీతికి పాల్పడినట్లు, రైస్ మిల్లర్లు ఇసుక మాఫియా వద్ద డబ్బులు వసూలు చేశారని పూర్తి ఆధారాలతో చెల్పూరు ఆంజనేయ స్వామి ఆలయానికి వస్తున్నానని, నీకు ధైర్యం ఉంటే నీవు కూడా వచ్చి డబ్బులు తీసుకోలేదని ఆంజనేయునిపై ప్రమాణం చేస్తావా అని సవాల్ విసిరారు. దానికి సమాధానంగా కౌశిక్ రెడ్డి నేడు చెల్పూరు హనుమాన్ దేవాలయానికి రానున్నారు. ఇద్దరి సవాళ్లకు చెల్పూరు ఆంజనేయ స్వామి ఆలయాన్ని వేదిక చేసుకోవడంతో ఈరోజు 11 గంటల సమయంలో అక్కడ ఏం జరుగుతుందో అనే టెన్షన్ నెలకొంది. పోలీసులు ముందుగానే చెల్పూరుకు వెళ్లి ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు చైర్పర్సన్ నీతా అంబానీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వారణాసిలో పర్యటించారు. దాదాపు 10 ఏళ్ల తర్వాత కాశీకి వచ్చినట్లు ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఆమె కాశీ విశ్వేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహ ఆహ్వాన పత్రాన్ని శివాలయంలో అందజేశారు. దైవ దర్శనం తర్వాత ఆమె స్థానికులతో ముచ్చటించారు. ఓ చాట్ దుకాణం దగ్గర ఆగి అక్కడ చాట్ ఆర్డర్ చేశారు. దుకాణదారులతో ముచ్చటిస్తూ చాట్ ఆస్వాదించారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఆమె వజ్రాల నెక్లెస్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రైతు నేత సిపిఎం ఎంపీ అమర్ రామ్ పార్లమెంటుకు ట్రాక్టర్పై వెళ్లారు. సోమవారం పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. రాజస్థాన్లోని సికార్ లోక్సభ నియోజకవర్గం నుంచి సిపిఎం తరపున గెలిచిన అమర్ రామ్ పార్లమెంటుకు ట్రాక్టర్పై వెళ్లారు. ట్రాక్టర్పై సిపిఎం లోక్సభ ఎంపీ అమర్ రామ్ పార్లమెంటుకు రావడం ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచింది. అక్కడున్న అనేక మంది ట్రాక్టర్పై వచ్చిన ఎంపీని చూస్తూ అభినందనలు తెలిపారు. ట్రాక్టర్పై అమర్ రామ్ పార్లమెంటుకు చేరుకోగానే భద్రతా సిబ్బంది ట్రాక్టర్ను అడ్డుకున్నారు. పార్లమెంటు లోపలికి వెళ్లడానికి లేదని పోలీసులు అడ్డుకుంటే ఎంపీ అమర్రామ్ ఎందుకు ఆపుతున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపదాస్ మున్షీ ఫోన్ చేసి రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరినట్లు సమాచారం. హైదరాబాద్ వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుతామని మున్షీ చెప్పినట్లు సమాచారం. మరోవైపు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరోసారి జీవన్ రెడ్డితో ఆయన మాట్లాడుతున్నారు. రాజీనామా ఆలోచనను విరమించుకోవాలని జీవన్ రెడ్డిని లక్ష్మణ్ కోరారు. గాజువాకలో నిర్మించిన 4 అంతస్తుల భవనానికి అనుమతులు లేవంటూ మాజీ మంత్రి అమర్కు జీవీఎంసీ నోటీసులిచ్చింది. అలాగే సర్వే నంబర్ 79/9Aలోని 374 స్క్వేర్ మీటర్లలో నిర్మించిన భవనానికి అనుమతులు లేకుండా నిర్మాణం చేయడంపై వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని కోరిన జీవీఎంసీ మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్డు విస్తరణకు 148 స్క్వేర్ మీటర్లకు బదులు 40 స్క్వేర్ మీటర్లు మాత్రమే గిఫ్ట్ డీడ్ చేశారని ఆక్షేపణ వారంలో సరైన వివరణ ఇవ్వకుంటే తదుపరి చర్యలు ఉంటాయన్న జీవీఎంసీ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నోటీసులు ఇచ్చిన జీవీఎంసీ.
ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మంగళవారం నాంపల్లి కోర్టులో విచారణ జరుగుతోంది. అలాగే భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్లపై కూడా కోర్టు విచారించనుంది. ఇప్పటికే పోలీసులు ఒకసారి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. దీంతో నిందితుల బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం విచారించనుంది. 90 రోజులు గడిచినా ఛార్జ్షీట్ వేయలేదు కాబట్టి మ్యాండేటరీ బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్ దాఖలు చేశారు. మెటీరియల్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయకపోవడంతో ఛార్జ్షీట్ను కోర్టు వెనక్కి పంపింది. ఈ క్రమంలో ఇద్దరు బెయిల్ పిటిషన్లపై ఇవాళ కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణకు ఊహించని షాక్ తగిలింది. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై పోలీసు కేసు నమోదయ్యింది. ఈ నెల 22న విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ ఆడిటర్ జీవీలపై ఆర్వీలో పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. హయగ్రీవ భూముల వ్యవహారంలో ఫిర్యాదులు ఆధారంగా విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై కేసులు నమోదయ్యాయి. ఎఫ్ఐఆర్ నంబర్ 227/2024 కింద 10 నాన్ బెయిలబుల్ బుల్ సెక్షన్లు పెట్టారు పోలీసులు. దీంతో వెంటనే హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ వేశారు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ. మరిన్ని వివరాలు మా వైజాగ్ ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్లో అందిస్తారు.
Thank you Jhansi. ఈ మధ్యకాలంలో వైసీపీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ పైన వరుసగా కేసులైతే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన చేపట్టినటువంటి గత ప్రభుత్వ పాలనలో ఆయన ఎంపీగా ఉండేటప్పుడు చేసినటువంటి కార్యక్రమాలుగా చేసినటువంటి భూములకు సంబంధించినటువంటి కొన్ని రకాల వ్యవహారాలపైన కానీ పలు పోలీస్ స్టేషన్లో వరుసగా ఎంవివి సత్యనారాయణ సంబంధించి అయితే కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఆరిలో పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఒక కేసు అయితే నమోదు చేయడం జరిగింది. దాదాపు 6-7 సెక్షన్ల కింద ఎంవివి సత్యనారాయణ పైన అయితే కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హయగ్రీవ భూములకు సంబంధించినటువంటి విషయంలో ఎంవివి సత్యనారాయణ తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించాడంటూ కూడా ఎంవివి సత్యనారాయణతో పాటు ఆయన ఆడిటర్ జీవీల పైన కూడా అయితే ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. ఐపీసీ సెక్షన్ కింద రెడ్ విత్ 34 కింద 227/2024 అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ముఖ్యంగా ఎంవివి సత్యనారాయణ సంబంధించినటువంటి భూముల్లో ఎంవివి బిల్డర్స్ పేరిట చేపడుతున్న నిర్మాణాలకు సంబంధించినటువంటి ఆ ప్లాన్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి ఎంవివి సత్యనారాయణ ఎటువంటి అనుమతులు తీసుకోలేదని ఆయన అయితే ఎక్కడికక్కడే కేసులు అయితే నమోదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇటీవల విశాఖకు సంబంధించినటువంటి ఏదైతే టైకూన్ హోటల్ సంబంధించినటువంటి సమీపంలో ఎంవివి సత్యనారాయణ ఎంవివి బిల్డర్స్ పేరుతో చేపడుతున్నటువంటి నిర్మాణం అనధికారికం అంటూ కూడా దీనికి సంబంధించి నోటీస్ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న కూడా ఆరిలో పోలీసులోకి అయితే బాధితులు వెళ్ళడం జరిగింది. ఆరిలో సత్యనారాయణ సంబంధించి అయితే కేసు నమోదు చేయడం జరిగింది. వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ పైన ఎక్కడికక్కడే కేసులు నమోదవుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఎంవివి పోలీస్ స్టేషన్ లో కొన్ని కేసులు నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే భూములకు సంబంధించినటువంటి భూ వ్యవహారం ఉందో ఈ భూ వ్యవహారంలో ఎంవివి సత్యనారాయణ పనికి విచారణ అయితే కొనసాగుతుంది. సంబంధించినటువంటి ఏదైతే గతంలో కిడ్నాప్ సంబంధించినటువంటి వ్యవహారం ఉందో ఈ కిడ్నాప్ సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా పూర్తిగా నిజాలు నిగ్గు తేల్చాలంటూ కూడా కూటమి సభ్యుకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా దీనికి సంబంధించినటువంటి అధికారులను అయితే కలవడం జరుగుతుంది. అయితే గతంలో జరిగినటువంటి వరుస ఘటనలు కానీ లేదా ఎంవీవీ సంబంధించినటువంటి ఏదైతే భూముల వ్యవహారం కానీ దీనిపైన త్వరితగతిన విచారణ జరిపి ఎంవీవీ పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా పీతల మూర్తి యాదవ్ ఇటీవల మీడియా ముందుకు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఎంవీవీకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఎక్కడికక్కడే బెడ్స్ కొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ భూములకు సంబంధించినటువంటి రైతులు కూడా వరుసగా పోలీసులను అయితే ఆశ్రయిస్తున్నారు. మరికొంతమంది బాధితులు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విశాఖపట్నం విరివిగా ఎక్కడికక్కడే నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. అయితే ఇటు దస్పల్లా భూములకు సంబంధించిన వ్యవహారాలతో పాటు హయగ్రీవ భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలు, అలాగే గాజువాక స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి సమీపంలో నిర్మిస్తున్నటువంటి కోరంపాలెం వద్ద నిర్మిస్తున్నటువంటి ఆ బిల్డింగ్స్ సంబంధించి కానీ వరుసగా కూడా ఒక్కొక్కటిగా పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా ఎంవివి సత్యనారాయణ సంబంధించినటువంటి వ్యవహారం పైన అదే ఎంపీ చేయడం కొన్ని పత్రికల్లో కూడా ఎంవివి చేపడుతున్నటువంటి కన్స్ట్రక్షన్ ఎక్కడికక్కడే అనధికారికంగా చేపడుతున్నారు, అనుమతులు లేవంటూ కూడా ప్రభుత్వ స్థలాలను కూడా కబ్జా చేశారంటూ కూడా వినిపిస్తున్న సంబంధించి ఎక్కడికక్కడ కేసులు.
Thank you Chandrasekhar. నేటికి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి 49 ఏళ్లు పూర్తయి 50వ సంవత్సరం మొదలవడంతో కంగనా రనౌత్ తన ఎమర్జెన్సీ సినిమా కొత్త రిలీజ్ డేట్ని ప్రకటించింది. కంగనా రనౌత్ ఎమర్జెన్సీ సినిమాను 2024 సెప్టెంబర్ 6న విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు. గతంలో ఈ సినిమాకు సంబంధించి గ్లింప్స్ కూడా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన సమయంలో జరిగిన సంఘటనల గురించి చూపించబోతున్నారు. బాలీవుడ్ క్వీన్ కంగనా రనౌత్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో మండి నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికైన సంగతి తెలిసిందే. అయితే కంగనా మొన్నటి వరకు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. కొన్ని సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి. వాటిలో ఎమర్జెన్సీ ఒకటి. ఎమర్జెన్సీ సినిమాలో కంగనా రనౌత్ ఇందిరాగాంధీ పాత్ర పోషించడమే కాక ఈ సినిమాని తనే డైరెక్ట్ చేసింది. పవన్ కళ్యాణ్ గత సంవత్సరం వారాహి యాత్రలో భాగంగా వారాహి దీక్ష చేశారు. తన ప్రచార వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం మరోసారి వారాహి అమ్మవారి దీక్ష చేయనున్నారు. జూన్ 26వ తేదీ నుంచి పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష 11 రోజుల పాటు చేయనున్నారు. దుర్గాదేవి 7 ప్రతిరూపాలుగా కొలువబడే సప్త మాతృకలలో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శంకునిశంభు వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. అలాగే లలితా పరమేశ్వరీదేవి సర్వసైన్య అధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు అని కూడా చెబుతారు. అమ్మవారి రూపం వారాహ ముఖంతో 8 చేతులతో పాసం, నాగలి, శంఖ చక్రాలు వంటి ఆయుధాలతో కనిపిస్తుంది. సాధారణంగా వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠమాసం చివరిలో, ఆషాఢమాసం మొదట్లో చేపడతారు. ఇప్పుడు AP deputy CM Pawan Kalyan కూడా తన పాలన సవ్యంగా సాగాలని, ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండాలని ఈ వారాహి అమ్మవారి దీక్ష రేపు జూన్ 26 నుంచి చేయనున్నారు.
గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే నేరాంగీకరణకు సిద్ధమయ్యారు. ఈ మేరకు అమెరికా న్యాయ విభాగంతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు సోమవారం కోర్టులో సమర్పించిన పత్రాలు వెల్లడించాయి. దీంతో కోర్టులో విచారణకు హాజరయ్యేందుకు వీలుగా ఆయన్ను యూకే జైలు నుంచి మంగళవారం ఉదయం విడుదల చేశారు. ఈ పరిణామంతో సుదీర్ఘంగా కొనసాగుతున్న రహస్య పత్రాల ప్రచురణ కేసు ఓ కొలిక్కి రానుంది. పశ్చిమ పసిఫిక్లోని యుఎస్ కామన్వెల్త్ మరియానా ఐలాండ్స్లో ఫెడరల్ కోర్టులో అసాంజే హాజరు కానున్నట్లు పత్రాలు వెల్లడించాయి. గూఢచర్యం చట్టానికి విరుద్ధంగా జాతీయ భద్రతకు సంబంధించిన కీలక సమాచారాన్ని పొందడం, వ్యాప్తి చేయడం వంటి నేర ఆరోపణలను అంగీకరించనున్నారని తెలిపారు. దీన్ని న్యాయమూర్తి ఖచ్చితంగా ఆమోదించాల్సి ఉంటుంది. T20 world కప్లో ఆఫ్ఘనిస్తాన్ అనూహ్యంగా సెమీఫైనల్కు చేరింది. మొన్న ఆస్ట్రేలియాను కంగు తెనిపించిన ఆఫ్ఘాన్ టీం ఈరోజు బంగ్లాదేశ్ను ఓడించి బంగ్లాదేశ్నే కాకుండా ఆస్ట్రేలియాను కూడా ఇంటికి పంపింది. బంగ్లాదేశ్తో ఈరోజు జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘాన్ 20 ఓవర్లలో 115 స్కోరు చేసింది. వర్షంతో పలుమార్లు మ్యాచ్ ఆగినా కూడా బంగ్లాదేశ్ బ్యాటర్ లిటన్ దాస్ అర్ధశతకంతో ఒక దశలో తన టీంని విజయానికి చేరువగా తీసుకొచ్చాడు. కానీ బంగ్లాదేశ్ వరుసగా వికెట్లు కోల్పోవడంతో ఓటమి తప్పలేదు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ రషీద్ ఖాన్ అద్భుతమైన బౌలింగ్తో 4 వికెట్లు పడగొట్టి విజయంలో కీలక పాత్ర వహించాడు. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 Sides TV.